కట్టెలు కొట్టడంలో కూడా నైపుణ్యంతో కొట్టేవాడు ఉంటాడు. ఇల్లు కట్టడంలో కూడా అందంగా కట్టేవాడు ఉంటాడు. తలుపు చెక్కడంలో కూడా అలా చెక్కేవాడు ఉంటాడు. ఎవడి ప్రతిభ వాడి, ఎవడి రంగం వాడి. ఎవరినీ తక్కువ అనడానికి వీల్లేదు. ఒక్కొక్క తల్లి చింతపండు పిసికిన చెయ్యి కడుక్కున్న నీళ్లతో చారు పెడితే అమృతంలా ఉంటుంది. ఆవిడ వంట ఆవిడ, మీరు కాదు అని అనలేరు. ఏదో ప్రతి చిన్నదానికి ఏదో ఇంత విభూతి ఉండేటప్పటికి ఎగిరిగిరి పడిపోవడం, అహంకారంతో జీవించడం, ఏమి జీవితాలవి? అలా ఉండకూడదు. భగవంతుడు ప్రతివారి యందు ఏదో ఒక విభూతిని ఉంచుతాడు, కొందరి ఎందే ఉంచుతాడు అన్నది అసత్యం. ఈ బాలసుబ్రహ్మణ్యం గారి తండ్రి హరికథలు చెప్పేవారు. ఆఖరికి పిల్లల్ని తీసుకెళ్లి పెడితే పిల్లలు ఏడిచే లోపల హరికథ చెప్పి గబగబా ఇంటికి వచ్చి వంట చేసి పిల్లలకి పెట్టి పడుకునేవారు. నెల్లూరులో హరికథ చెప్పడానికి వెళితే పిల్లల్ని ఎలా పోషిస్తావయ్యా, పెద్ద భార్య మరణించారు అని తన కూతురునిచ్చి పెళ్లి చేశాడు ఒక ఆయన. ఆమె బాలసుబ్రహ్మణ్యం గారి తల్లి. అంత కష్టపడిన కుటుంబంలోంచి పైకొచ్చి ఇంజనీరింగ్ చదువుకుని గంధర్వగానం చేసి 7 పదుల వయసులో కూడా కంఠం విప్పితే ఏమి గానం. మొన్నను నేను బెంగళూరు వెళ్ళినప్పుడు ఒక వేదిక మీదే ఉన్నాం. అంత గొప్పవారై కూడా అంత అంతర్జాతీయ ప్రతిష్ట పొందిన వ్యక్తి నేను ప్రవచనం చేసే ముందు మీరు ఒక్క 2 పద్యాలు పాడితే సంతోషిస్తాను అంటే, మీరు అడిగారు కాబట్టి తప్పకుండా పాడతానని మైక్ తీసుకుని ఆయన పద్యాలు పాడి అక్కడ కూర్చుని ప్రవచనం విని వెళ్ళారు. ఒక చిన్న గదిలో ఆయన ఆ రోజు ఉండిపోయారు. అవి జీవితాలు. ఎంత వినయం.